ఆ దూతతో కూడి నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆమేన్. మరి యొక్క వాక్య పఠనం యెషయా 9:6, న్యూరిగ్య లక్ష్మి.
యెషయా 9:6 న్యూరోగ్య లక్ష్మి వచ్చి చదివినిపిస్తారు.
హలో హలో, వందనము. చెప్పండి. అక్కడికి ఆ బ్యాంక్ దగ్గరికి వచ్చేసేయండి, చామల్ బ్యాంక్ దగ్గరికి పంపిస్తానే. ఓకే. ఏ ఉంచండి. హలో, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే.
యెషయా 9:6 వచనం నుంచి చదువుకొచ్చండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఈ కొద్ది లక్ష్యం మన హృదయంలో భద్రపరచుకుందాం.
దయచేసి ఆరాధన పాట పాడుకుందాం. క్రిస్మస్ వచ్చిందయ్యా నేడని ఆరాధన, క్రీస్తుకు ఆరాధన, ప్రభులకు స్తోత్రం. క్రిస్మస్ వచ్చిందయ్యా నేడు, రక్షణ తెచ్చిందయ్యా చూడు.
క్రిస్మస్ వచ్చిందయ్యా నేడు, రక్షణ తెచ్చిందయ్యా చూడు. ఆనందం వెల్లవిరిసే జగతిలో జ్యోతిగా నేడు, ఆనందం వెల్లవిరిసే జగతిలో జ్యోతిగా నేడు. క్రీస్తుకు ఆరాధన, ప్రభునకు స్తోత్రార్పణ, యేసుకు చెల్లించెదం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుకు ఆరాధన, ప్రభునకు స్తోత్రార్పణ, యేసుకు చెల్లించెదం. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ వచ్చిందయ్యా నేడు, రక్షణ తెచ్చిందయ్యా చూడు. లోక పాపం తొలగింప, జీవితాలను వెలిగింప. లోక పాపం తొలగింప, జీవితాలను వెలిగింప. ఈ లోకానికి వచ్చెనని ప్రభువు, విడుదల కలిగించే మనకు. ఈ లోకానికి వచ్చెనని ప్రభువు, విడుదల కలిగించే మనకు. క్రీస్తుకు ఆరాధన, ప్రభునకు స్తోత్రార్పణ, యేసుకు చెల్లించెదం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుకు ఆరాధన, ప్రభునకు స్తోత్రార్పణ, యేసుకు చెల్లించెదం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుకు ఆరాధన, ప్రభునకు స్తోత్రార్పణ, యేసుకు చెల్లించెదం. హల్లెలూయా, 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 హల్లెలూయా.